హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారందరూ? మేమైతే ఇవాళ పెనుగొండ వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి వాసవి కన్యకా పరమేశ్వరి చాలా ఫేమస్ కదండి, అందరికీ తెలిసే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి వెస్ట్ గోదావరి జిల్లాలో ఉంటుంది. ఈ టెంపుల్ అయితే చాలా స్పేసియస్గా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. అన్ని గుళ్ళలాగా కలర్ఫుల్గా కాకుండా చాలా డిఫరెంట్గా ఉంది తెలుసా. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అమ్మవారి బయటనే గ్రౌండ్లో చూసారా ఎంత పెద్దగా ఉంది అసలు, చాలా బాగుంది. ఇది మెయిన్ రోడ్లోకి కనిపిస్తుంది. చెప్పాను కదా అన్ని గుళ్ళలా కాకుండా చాలా డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి. చూసారా, బయట నుండి చూస్తుంటేనే లోపల అమ్మవారు కనిపిస్తున్నారు. అంటే గర్భగుడి సపరేట్గా అలా ఏమీ ఉండదండి, అంతా ఒకటే పెద్ద హాల్ లాగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూసారా అమ్మవారు బయటికే ఎంత బాగా కనిపిస్తున్నారు చూడండి. ఇంకా దగ్గర నుండి చూస్తే ఎలా ఉంటుంది చెప్పండి అసలు. అసలు మెయిన్ డోర్ తలుపులు చూడండి ఎంత పొడవుగా ఉన్నాయి. అసలు ఆ ఫినిషింగ్ చూడండి, అసలు ఎంత బాగున్నాయంటే తలుపులు నిజంగా చాలా చాలా బాగుంది. ఫినిషింగ్ అయితే సూపర్గా ఉంది అసలు. పెద్ద పెద్ద టెంపుల్స్కి వెళ్తే అసలు క్యూ లైన్లలో వెళ్ళాలి, ఆ క్రౌడ్ అసలు ఎలా ఉంటుంది కదండి. అలా ఏమీ లేకుండా నిజంగా చాలా అంటే చాలా ప్రశాంతంగా అమ్మవారిని మనస్ఫూర్తిగా దర్శించుకోవచ్చు. చూసారా ఎంత పెద్దగా ఉంది అసలు హాల్ అయితే. అసలు మనకి 3 అంతస్తులు ఎలా ఉంటుందో అంత ఉందండి. అమ్మవారు వచ్చేసి 2 అంతస్తుల పొడవులు అంత ఉందన్నమాట. అసలు చాలా హైట్గా ఉంది, చాలా బాగుంది అసలు. అమ్మవారు అగ్నికి ఆహుతయ్యారని అందరికీ తెలిసిన విషయమే కదా. ఇది ఒక పాఠం కూడా ఉండేదండి. నాకు 8th 9th సరిగా గుర్తులేదు, కానీ తెలుగులో ఒక లెసన్ ఉండేదన్నమాట. అది నాకు ఇప్పుడు బాగా గుర్తొచ్చింది. మీలో ఎంతమందికి ఈ లెసన్ తెలుసో నాకు కమెంట్ రూపంలో షేర్ చేయండి. నిజంగా అమ్మవారు చాలా బాగున్నారు కదా. మనం పాఠంలో చదివింది ఇక్కడ రియల్గా చూస్తున్నాము అంటే నిజంగా ఎంత హ్యాపీగా ఉంటుంది కదా అసలు. ఇది కథ కాదు, నిజంగా జరిగిన సన్నివేశము. పంతులు చెప్పారు, అలాగే అక్కడ ఉన్నట్టు కొంతమంది పెద్దలు కూడా చెప్పారు ఆ సన్నివేశము. ఏంటంటే ఆది పరాశక్తి అయినటువంటి ఆ మహాదేవి ఈ కన్యకా పరమేశ్వరిగా అవతరించిందని అందరూ చెప్పారు అక్కడ వాళ్ళండి. రాజమహేంద్రవరం రాజధానిగా అక్కడ విష్ణువర్ధనుడు అనేటువంటి మహారాజు పరిపాలించేవాడట. ఒకసారి మంత్రులు, సైన్యాధిపతులు, అలాగే ఈ మహారాజు అందరూ కలిసి ఈ పెనుగొండకు వచ్చారంట. అక్కడ విష్ణువర్ధనుని చూపు ఈ వాసవి కన్యకా పరమేశ్వరి మీద పడిందనమాట. ఇతను వచ్చేసి కామమోహితుడు. మరి అతను ఊరికే ఉంటాడా? ఆమెను చూసి నిజంగా అమ్మవారు చాలా అందంగా ఉండేవారట. ఆ అందాన్ని చూసి ఎలాగైనా ఈ కన్యను చేపట్టాలని ఆమె తల్లిదండ్రులతో ఆదేశము పంపించాడటమ్మ. అప్పుడు అందరూ ఆలోచించి ఈ వివాహము జరగదని చెప్పేసి నిక్కచ్చిగా చెప్పారంట. అలా చెప్తే ఊరుకుంటాడాయన? ఎలాగైనా కూడా పట్టు వదలకుండా ఆమెనే వివాహం చేసుకోవాలని తన మనుషుల్ని అంటే సైనికుల్ని అక్కడ కాపలా పెట్టాడు. అప్పుడు కన్యకా పరమేశ్వరి దేవత కదండి ఆమె. మరి ఇలా చెప్పింది బాగా ఆలోచించి ఈ విష్ణువర్ధన మహారాజు దుష్ట చూపులతో చూడబడినటువంటి ఈ శరీరము అగ్నికి ఆహుతి చేస్తానని చెప్పిందంట అమ్మవారు. అప్పుడు అమ్మవారితో పాటు ఇంకా 103 మంది మహాపుణ్య దంపతులు కూడా అగ్నికి ఆహుతి అవ్వాలని సిద్ధమయ్యారనమాట. కానీ అప్పుడు అగ్నిదేవుడు ఏం చెప్పాడంటే, ఇంతమందిని అగ్నికి ఆహుతి చేసే శక్తి తనకి లేదని చెప్పగా అప్పుడు అమ్మవారు ఇలా చెప్పారనమాట, వీరిని కూడా కరుణించి మీరు అగ్నికి ఆహుతి చేయండి, వీళ్ళు కైవల్య ప్రాప్తికి అర్హులేనని చెప్పారనమాట అమ్మవారు. అప్పుడు అగ్నిదేవుడు ఆలోచించి సరేనని చెప్పి అగ్నికి వీరిని కూడా ఆహుతి చేశారు.
ఆ 103 మంది మహాపుణ్య దంపతుల యొక్క శిలా విగ్రహాలే అండి ఇక్కడ. వారి యొక్క వివరాలు కూడా కింద రాసినారనమాట. వారి యొక్క గోత్రనామాలు, వారి యొక్క వివరాలు అన్నీ కూడా కింద రాశారు ఇక్కడ.
అమ్మవారు వైశ్యకులస్తులని తెలుసు కదండి. ఇక్కడ దంపతులు కూడా వైశ్యకులస్తులే అనమాట. వారి యొక్క గోత్రనామాలు చూసుకుంటే మీరు ఎవరైనా అక్కడికి వెళ్తే వైశ్యకులస్తులు మీ గోత్రనామాలు కూడా ఖచ్చితంగా అందులో ఉంటాయన్నమాట. ఆ 103 మందిని వెతుక్కుంటే మీ గోత్రనామాలు ఖచ్చితంగా అక్కడ ఉంటాయి. అక్కడ కొంతమంది వెతుకుతూ ఉన్నారనమాట. మేము కూడా అలా చూస్తూ ఉంటే గోత్రనామాలన్నీ కూడా అక్కడ ఒక పెద్ద ఆయన చెప్పారనమాట, ఇదిగో మా కులస్తులు ఇక్కడ ఉన్నారు అని చూపించారు ఆయన. నిజంగా అంటే మీరు కూడా అక్కడికి వెళ్ళారంటే మీరు వైశ్య కులస్తులు అయితే అక్కడ గోత్రనామాలు చూసుకుంటే ఖచ్చితంగా ఎక్కడో చోట ఉండే ఉంటుందండి. నిజంగా చాలా గ్రేట్ కదా, ఇంతమంది యొక్క గోత్రనామాలు వారి యొక్క వివరాలు అన్నీ కూడా ఇలా భద్రపరచడం చాలా గొప్ప విషయం అండి. అలాగే ఇక్కడ వచ్చేసి వెండిది రథము, అమ్మవారికి ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు కదా, అప్పుడు అమ్మవారిని ఇందులో ఊరేగిస్తూ ఉంటారనమాట. పూజలన్నీ చాలా బాగా చేస్తారు ఇక్కడ. వెండి రథం చూడ్డానికి చాలా బాగుంది కదా. అందులో ఇక్కడ అమ్మవారి విగ్రహం కూడా ఉంది. ఇక్కడ చూడండి ఎంత కళగా ఉంది అసలు అమ్మవారు అయితే, చాలా బాగుంది కదా అమ్మవారు. మాకు అన్నిటికంటే ఇక్కడ ఆశ్చర్యం కలిగించింది ఏంటంటే 103 మంది మహాపుణ్య దంపతులు ఉన్నారు కదండి, వారి యొక్క శిలా విగ్రహాలు వారి యొక్క వివరాలు అన్నీ కూడా ఇలా భద్రపరచడం నిజంగా నాకు చాలా అంటే చాలా గ్రేట్ అనిపించింది. ఇక్కడ బోర్డు కూడా వేశారు చూడండి, వారి యొక్క పేర్లు గోత్రాలు వివరాలన్నీ కూడా. గుడి అంటే నిజంగా ఇలా చాలా ప్రశాంతంగా ఉండాలండి. అప్పుడే మనం గుడికి వెళ్ళా కూడా ఆ ప్రశాంతత అనేది మనకి దక్కుతుంది కదా. నాకైతే నిజంగా ఈ గుళ్ళో కూర్చొని ఉంటే అంత ప్రశాంతంగా ఉంది అసలు. ఈ వీళ్ళ యొక్క వివరాలన్నీ చూస్తుంటే కూడా నిజంగా చాలా ఆనందం వేసింది అసలు. గుళ్ళోనే ఒక సైడ్కి ఇక్కడ అమ్మవారి విగ్రహము, అలాగే లక్ష్మీనారాయణ విగ్రహము, గణపతి, అమ్మవారి యొక్క ప్రథమ పీఠాధిపతులు కూడా ఇక్కడ ఉన్నారనమాట. ఇక్కడ ఉన్నారు చూడు. అందరినీ దర్శించేసుకొని కాసేపు అలా ప్రశాంతంగా కూర్చున్నాము. నిజంగా అలా కూర్చొని అమ్మవారిని చూస్తూ ఉంటే అలాగే చూడాలనిపిస్తూ ఉందండి. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు చెప్పాలంటే. నిజంగా అమ్మవారిని అలాగే చూస్తూ ఉండాలనిపించింది, అంత బాగుంది అసలు. ఎంత కళగా ఉందో అమ్మవారు తెలుసా అసలు. ఎందుకంటే అమ్మవారు చాలా అందంగా ఉండేవారని చెప్పారు కదా, అందుకేనేమో అంత కళగా అంత ప్రశాంతంగా ఉంది అసలు అమ్మవారైతే.
కాసేపు అయితే అలాగే కూర్చున్నామండి, బాగా ప్రశాంతంగా ఉందని చెప్పేసి. తర్వాత బయట కూడా ఇంకా చూసే ప్లేసెస్ ఉన్నాయని చెప్పేసి ఇంకా బయటకు వచ్చాము. బయట కూడా అండి టెంపుల్ చాలా డిఫరెంట్గా అనిపించింది నాకు. అసలు ఎంటర్ అవుతూనే టెంపుల్ భలే అట్రాక్షన్గా కనిపించింది. అసలు అంత కలర్ఫుల్గా లేకుండా వైట్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో చూడ్డానికి కూడా చాలా డిఫరెంట్గా, నార్మల్ గోపురాల లాగా లేకుండా కొంచెం డిఫరెంట్గా ఉంది కదా. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. ఇక్కడ పక్కనే శివాలయం ఉందండి. పక్కన ఇగ్లులాగా కనిపిస్తుంది చూడండి, అది శివాలయం అన్నమాట. లోపల ఇంకా చాలా బాగుంది, చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి పార్కింగ్ గ్రౌండ్ అంతా కూడా చాలా బాగుంది, వెహికల్స్కి పెట్టుకోవడానికి చాలా బాగా అనిపించింది. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉందండి, బయట అంతా పార్కింగ్ టైల్స్ వేస్తూ ఉన్నారు. లోపల కూడా ఇంకా ఫినిషింగ్ అవ్వలేదు తెలుసా, వర్క్ అయితే జరుగుతూనే ఉంది. ఎందుకంటే స్లోగా చేస్తున్నారు అనుకుంటా వర్క్. చాలా బాగుంది అసలు. ఇక్కడ శివాలయం అండి, ఇగ్లు లాగా ఉందని చెప్పాను కదా. ఇది చూడండి, సేమ్ ఇగ్లు లాగే ఉంది కదా బయట నుండి, లోపల కూడా అలాగే ఉంది తెలుసా. చాలా బాగా అనిపించింది ఇక్కడ కూడా. ఇక్కడ వచ్చేసి సగరేశ్వర స్వామి ఉన్నారనమాట. చుట్టూ జ్యోతిర్లింగాలు కూడా ఉన్నాయన్నమాట. అన్ని శివలింగాలు ఒకే చోట ఉండడం చాలా బాగా అనిపించింది. బయటే చూడడానికి డిఫరెంట్గా ఉంది కదా, మరి లోపల ఎలా ఉందో చూద్దాం రండి. మధ్యలో వచ్చేసి సగరేశ్వర స్వామి అంటండి. ఇక్కడ చుట్టూ వచ్చేసి జ్యోతిర్లింగాలు ఉన్నాయి. అక్కడంతా లైటింగ్ లాగా కనిపిస్తుంది కదండి, అవి లైట్స్ కాదండి, మనకి వెంటిలేషన్ రావడానికి అక్కడ ఇగ్లూస్కి అక్కడక్కడ మిర్రర్స్ పెట్టారనమాట. దాని లో నుండి వెలుతురు వస్తుంది. ఇక్కడ చుట్టూ జ్యోతిర్లింగాలు ఉన్నాయి కదా, మనకి లోపలికి వెళ్ళగానే అక్కడ మనకి వాటర్ ఇస్తారనమాట. ఆ నీళ్ళతో ప్రతి శివుడికి ఇలా అభిషేకం చేసుకుంటూ వెళ్ళాలి. ఏ శివుడు అని చెప్పేసి అక్కడ కింద పేరు రాసుంటారు. ఆ శివుడి పేరు జపిస్తూ మనం అక్కడ శివుడికి అభిషేకం చేయొచ్చు, గంగాజలం లాగా అనమాట. శివుడు అభిషేక ప్రియుడు కదండి. మనకి అభిషేకం అంటే పంచామృతాలు, పాలాభిషేకం ఇవే కాకుండా దేవుడికి అంటే ఈ శివుడికి నీళ్లు పోసినా కూడా అంత ఇష్టం అంటండి. అందుకే శివుడు అభిషేక ప్రియుడు అంటారు. జ్యోతిర్లింగాలు అంటే ఒక్కో చోట ఒక్కొక్కటి ఉంటాయన్నమాట. మరి మన ఇన్ని జ్యోతిర్లింగాలకి ఒకే చోట అది ఒకేసారి మన చేతులతో మనం స్వయంగా ఇలా అభిషేకం చేయడం నిజంగా ఎంత పుణ్యం ఉండాలి కదా. నాకైతే అలాగే అనిపించింది, మరి మీకు అలాగే అనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు, తప్పకుండా వచ్చి దర్శనం చేసుకొని. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఖచ్చితంగా చూడాల్సిన ప్లేస్ అండి, అంత బాగుంది అసలు. నిజంగా అండి, ఇవాళ అయితే అభిషేకాలు పూజలు చాలా బాగా జరిగాయి. ముఖ్యంగా నాకు ఈ టెంపుల్లో చాలా ప్రశాంతంగా అనిపించింది. అసలు ఎంత బాగుందంటే ఇంక మాటల్లో చెప్పలేము, చూస్తుంటేనే మీకే అర్థమైపోతుంది కదా ఎంత బాగుందని చెప్పేసి. చూడండి ఇన్ని శివలింగాలు ఎంత బాగుంది కదా అసలు. నాకైతే ఇలా అన్ని శివలింగాలకి ఇలా అభిషేకం చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఆహా ఏమి అదృష్టమో అనిపించిందండి నాకైతే. నిజంగా అంత మనస్ఫూర్తిగా ఉంది అసలు.
ఇది వచ్చేసి మ్యూజికల్ ఫౌంటైన్ అండి. ఇప్పుడైతే డే టైం కదా, ఎవరు ఉండరు. ఈవినింగ్ టైంలో అయితేనే కదా బాగా కనిపిస్తుంది ఆ లైట్ ఫోకస్కి ఆ వాటర్ అంతా కూడా. ఇక్కడ ఇంకోటి అద్దాల మేడ చాలా బాగుంది చూడండి అని చెప్పారు. ఇలా లోపలికి వస్తే ఎంత బాగుందండి చూడు. పార్వతీ పరమేశ్వరులు, అమ్మవారు, వారి తల్లిదండ్రులు, అన్నా వదినలు అగ్ని ప్రవేశం చేసేటువంటి సన్నివేశం అనమాట. ఎంత బాగుంది కదా. అక్కడ రెడ్ కలర్ క్లాత్లు అన్నీ ఉన్నాయి కదా. తర్వాత మనకి లైట్లు వేసినప్పుడు అవన్నీ ఇలా పైకి ఎగురుతాయంట అగ్ని జ్వాలలాగా, చాలా బాగుంటుందని చెప్పారు. ఇక్కడ వచ్చేసి విష్ణుమూర్తి లక్ష్మీదేవులు, ఇక్కడ వచ్చేసి గురువు గారు అండి, అమ్మవారి యొక్క గురువు గారు. నిజంగా చాలా బాగుందండి అసలు, ఎంత బాగుందో అసలు. అద్దాల మేడకు నేను చాలా చోట్ల చూశాను, ఒక్కో చోట ఒక్కో స్టైల్గా చాలా బాగుంది. ఇక్కడ కూడా చాలా బాగుంది, ఏ మాత్రం గ్యాప్ లేకోకుండా మొత్తం అద్దాలతో, అది కూడా వెరైటీ వెరైటీగా పెట్టారండి. అది చాలా బాగా అనిపించింది. పిల్లలైతే నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ మిర్రర్స్ ఉన్నాయన్నమాట. ఇలా భూతద్దము అలా చాలా యాంగిల్స్లో ఉన్నాయి. ఒక దాంట్లో చూసుకుంటే ఇలా పొడవుగా, ఇంకో దాంట్లో ఇలా వెడల్పుగా అలా కనిపిస్తాం. చూసి నవ్వుకోవచ్చు పిల్లలైతే, అంత బాగుంది. ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఆ అద్దాల దగ్గర చూసుకొని నిలబడుకొని నవ్వుకుంటున్నారండి, నేను ఇలా ఉన్నా అలా ఉన్నా అని చెప్పేసి. చూడడానికైతే చాలా బాగుంది. ముఖ్యంగా ఆ లైటింగ్ ఫోకస్ వల్ల ఆ మిర్రర్స్ అనేది ఇంకా మెరిసిపోతున్నాయి అన్నమాట. ఇక్కడ షో స్టార్ట్ చేశారు. అక్కడ చూసారా, లైట్లు అన్నీ ఆఫ్ చేసి అమ్మవారి దగ్గర ఒక్కటే వేశారు షో. అక్కడ అమ్మవారికి అగ్ని ప్రవేశానికి ఆహుతి అవుతున్నప్పుడు అక్కడ కింద జ్వాలలు వస్తున్నట్టుగా రెడ్ క్లాత్లు అంతా వస్తుంది చూడండి. అక్కడ చూడండి, ఆ రెడ్ కలర్ లైటింగ్లో అమ్మవారు నిజంగా అగ్నికి ఆహుతి అవుతున్నారేమో అన్నట్టుగా కనిపిస్తుంది కదా. నిజంగా రియల్గా చూడడానికి అసలు ఎంత బాగా అనిపించిందంటే కళ్ళు పక్కకు తిప్పకుండా చూడాలనిపిస్తుంది, అంత బాగుందండి. ఆ లైటింగ్ ఫోకస్కి ఆ మిర్రర్స్ అన్నీ మెరుస్తూ ఎలా దాని లైట్స్ పడుతున్నాయి చూడండి. ఇప్పుడు చూడండి, ఆ గాలికి వచ్చేసి కింద ఫ్యాన్ ఉంటుంది. ఆ రెడ్ కలర్ క్లాత్లన్నీ పైకి ఎగురుతూ మనకి దూరం నుండి చూస్తుంటే నిజంగా అక్కడ అగ్గి వస్తుందేమో, అగ్ని జ్వాలలు పైకి వస్తున్నాయేమో అన్నట్టుగా కనిపిస్తుంది చూడండి. నిజంగా భలే క్రియేట్ చేశారు అసలు. చూసారా వింత వింత అద్దాలన్నీ ఇవి ఎంత బాగున్నాయి కదా.
నాకైతే మాత్రం చాలా బాగా అనిపించిందండి. మరి మీకు ఎలా అనిపించింది? చాలా బాగుంది కదూ. ఇక్కడ అమ్మవారిని వారి తల్లిదండ్రుల్ని దగ్గర నుండి చూడండి. ఇక్కడ తల్లిదండ్రులు, ఇక్కడ వచ్చేసి అన్నా వదినలు అనమాట. ఆ విగ్రహాలు చూడండి, నిజంగా జీవం ఉట్టి పడుతున్నట్టుగా ఉంది కదా. చాలా అంటే చాలా బాగున్నాయి అసలు విగ్రహాలు. నిజంగా మనుషులు అక్కడ నిల్చున్నారేమో అన్నట్టుగా ఉందండి. నిజంగా అంత బాగున్నాయి అసలు. తాంబూలాలు పట్టుకొని వారు అగ్ని ఆహుతికి సిద్ధంగా ఉన్నారన్నమాట. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? పెనుగొండ కన్యకా పరమేశ్వరునికి ఖచ్చితంగా వీలైతే దర్శించుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thank you for the watching.